హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఎట్లాస్ కనిపెట్టు విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకు షాద్నగర్ నుంచి గత పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటాను. మనకు వచ్చేసి ఇక్కడ వారానికి వచ్చేసి అండ్ ఇవాళ లోడ్ అయితే దిగినాయి అనమాట. ఒక పది పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎనిమిది ఆవులు అయితే మిగిలిపోయినాయి. పది అంటే రెండు ఆవులు అయితే పొద్దుగాల అయితే పోయినాయంట. మనకు వచ్చేసి ధరలు వచ్చేసి మనకు అరవై వేల నుంచి గత మనకు లక్ష వరకు అయితే ఉంటాయంట. మనకు వచ్చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకి ఏం ధరలను ఆవులు ఎన్ని అయినా లేవు అవి కూడా అయితే అన్నమాటలో కనుక్కుందాము. ఈ అన్న పేరు వచ్చేసి సత్యనారాయణ అన్న. మన ఛానల్ అయితే సెకండ్ వీడియో అనమాట. ఇంకొక వీడియో ఉంది, ఎప్పుడో తీసిన అనమాట. ఓకే, వెళ్ళిపోయాం రండి. నా వీడియో ముందు లైక్ చేయండి, నా షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. అన్న మీ తానా ఇప్పుడు ఏ ఊరన్నా ఇది?
ఇది ఎక్లాస్ కంపేట్,
ఎట్లా కనిపెట్టి మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి ఎంత?
షాద్నగర్ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు.
పద్నాలుగు కిలోమీటర్లు. మీ తానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
వారానికి పన్నెండు ఆవులు వస్తాయి.
పన్నెండు ఆవులు వస్తాయి. మళ్ళీ మీ తాన ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉంటాయి?
దాని నుంచి అరవై నుంచి లక్ష దాకా ఉంటుంది.
అరవై నుంచి లక్ష వరకు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడున్నా
ఇప్పుడు ప్రస్తుతం ఇది హెచ్ఎఫ్
ఇచ్చే అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం ధరలు ఉన్నాయి?
ఇప్పుడు డెబ్బై ఐదు ఎనభై
డెబ్బై ఐదు ఎనభై. ఓకే, మనకైతే ఇవి ఏమైనా అంటే ఏమైనా గ్యా ఆహా గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
ఇంకా తగ్గుతాయి. గ్యారంటీ గ్యారంటీ అంటే ఇక
గ్యారంటీ అంటే ఇప్పుడు ఏంటంటే నీ డేట్కి వస్తే ఇప్పుడు ఒక గుడ్ల మీద పడ్డా సన్లు పేలైనా అవన్నీ ఉంటాయి కదా, అవి ఉన్నాయా?
అది గ్యారంటీ సన్ను ఫెయిల్ అయినా ఉంటుంది, పాల గ్యారంటీ ఏముండదు.
సన్లు పేలైనా గుడ్ల మీద పడితే అది ఉంటుందా?
దాని అది ఉంటుంది గ్యారంటీ.
ఓకే, మనకి చూసారా ఇలాంటివి అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి అయ్యో ఫస్ట్ అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోయినా అన్న. ఫస్ట్ ఒక చెప్పనా?
ఇది అరవై ఐదు అన్న, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. ఓకే, ఇది అది ఎన్నవ ఈత ఉంటానా
రెండు అయిపోయింది. ఇప్పుడు ఇంత మూడు
ఫ్రెండ్స్? ఇక్కడ ఇప్పుడు ఇంత మూడవ ఈత ఉంటా మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంత టైం పెట్టుకోవచ్చా ఈనడానికి?
ఇంకో వారం
ఒక వారం ఫ్రెండ్స్, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈనడానికి అయితే. మనకు చూడొచ్చు ఆవులు అయితే ఇవాళ అయితే లోడ్ దిగినాయి అనమాట. ఒక గంట సేపు అయితే అవుతుంది లోడ్ అయితే దిగి. మనకు వచ్చేసి ఇది సెకండ్ ఈతనా?
సెకండ్ అయిపోయింది. ఇప్పుడు ఇంత
అంటే ఇప్పుడు ఇంతే మూడవ ఈత.
మూడు
ఓకే, మనకు వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నావు.
అరవై తగ్గుతుంది, నాలుగైదు వేలు తగ్గుతుంది.
ఏమైనా తగ్గుతుందా? అంటే ఎంతవరకు తగ్గుతుండొచ్చే? నాలుగైదు వేలు అయితే తగ్గుతా అంట మనకు. ఒక ఫైనల్ అయితే అరవై వేలకు కూడా వచ్చే ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఇది పొంగనూరావా చింతమణి.
చింతామణిలో
మనకు వచ్చేసి ఇది Jersey HF Jersey Jersey cross. Okay, మనకు చూస్తున్నారు ఎంతవరకు ఇచ్చారా పాలు?
ఇది ఆరున్నర ఏడు వరకు
ఆరున్నర ఏడు వరకు అయితే ఆ పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా అరవై వేలకు అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఇప్పుడే లోడ్ తినే కాబట్టి కడగలేరు అనమాట. నీళ్ళు తాగినా అన్న ఇప్పుడైతే.
కాపిన ఇప్పుడే
ఓకే, మనకు చూస్తున్నారు కదా అరవై వేలకైతే వస్తుందంట మనకు వచ్చేసి మూడవ ఈ తావు ఇప్పుడు ఇంతే మనకైతే చూడొచ్చు. నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ. సెకండ్ హాఫ్ అయితే పనా?
సెకండ్ ఈత సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది వేలు.
okay, మనకైతే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా ఇప్పుడు ఇంత అంటే రెండవ ఈతన అంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఈనిందానా?
ఇంకే ఇంకా టైం ఉంది, ఒక పదిహేను రోజులు టైం ఉంది.
పదిహేను రోజులు అయితే టైం ఉంది మనకు వచ్చేసి. ఇది ఇప్పుడు ఇంత సెకండ్ ఈత అంట ఫ్రెండ్స్. మనకు పదిహేను రోజులు అయితే టైం పెట్టుకుని తినడానికి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రము. మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
ఇది లీటర్ల వరకు వస్తుంది.
ఏడు.
ఏడు ఏడున్నర.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏడు ఏడున్నర వరకు అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ధర ఏం చెప్తున్నావు?
అరవై ఎనిమిది వేలు చెప్పు.
అరవై ఎనిమిది వేలు,
ఇంకా రెండు మూడు వేలు తగ్గు.
రెండు వేలు. ఓకే, మనకైతే ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. అండ్ మనకు వచ్చేసి ఏంటంటే అరవై ఎనిమిది వేలు, అరవై ఐదుకి వస్తుందా?
ఎనిమిది వేలు. అరవై ఐదు.
అరవై ఐదు వరకు ఇంకా కొంచెము కూర్చొని మాట్లాడితే తగ్గుతాయి ఫ్రెండ్. మనకు చూసినారా మనకైతే ఇప్పుడు ఇంత సెకండ్ ఇద్దాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ టైం పెట్టుకొని ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే తినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకైతే HF క్రాస్ అనమాట, బోర్డు అనమాట. మనకు వచ్చేసి చూడొచ్చు, మంచి బ్రీడ్ అనమాట. అండ్ పొద్దుగాల అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. అందుకోసం ఇక కొంచెం అయితే క్లీన్ అయితే వేయలేరు అనమాట. ఓకే, మనకైతే థర్డ్ అయితే వెళ్ళిపోండి. నా మూడవ కథ చెప్పన్నా?
ఇది మూడో ఈత అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా ఇప్పుడు ఇంత మూడవ ఈతన అంటే చెప్పాలి.
ఇప్పుడు ఇంత మూడో ఈత. ఇది ఎనభై వేలు చెప్తున్నాము.
ఎనభై వేలు చెప్తున్నావు.
పూటకు పది లీటర్లు.
పూటకు పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకు చూసినారా HF HF క్రాస్ అయితే HF cross.
cross Cross.
Okay, మనకు చూసినారా మనకైతే మనకు పూటకైతే పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే రెండు పూటలు ఇరవై లీటర్లు అంటే మనకు ఒక్కరోజు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇది ఎంతవరకు చేస్తున్నా ఫైనల్ రేటు?
ఇది ఎనభై వరకు ఇంకా తగ్గుతుంది.
ఎనభై ఎనభై వేలకు వస్తుంది, తగ్గుతుంది. మనకు చూసినారా ఒక ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు తినడానికి?
ఇంకో వారం అన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవాలంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ ఒక ఎయిటీ థౌజండ్ అయితే చెప్తారనమాట. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏదో తగ్గుతుండొచ్చు మనకైతే. అండ్ చూసినారా మనకైతే కొంచెం గ్యారంటీ కూడా ఉంది మనకి ఇక్కడ. అండ్ మన ప్రాబ్లం వస్తే కూడా అన్న అయితే చూసుకుంటాడు అనమాట. చూసినారా మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోతున్నాడు మళ్ళీ. ఇదైతే ఒక టెన్ డేస్ అయితే వన్ వీక్ అయితే టైం పెట్టుకొని వెళ్ళడానికి. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. అన్న ఫోర్త్ ఒక తేపన్నా
ఇది HF అన్న.
HF పూటకు పది లీటర్లు ఇస్తుంది,
పూటకు పది లీటర్లు ఇస్తుంది. తొంభై ఐదు వేలు దాకా వస్తుంది.
తొంభై ఐదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా పూటకు పది లీటర్లు ఇస్తా అంటే HF అంట మనకు వచ్చేసి.
తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది,
అండ్ ఒక ఈయనందానా
తగ్గుతుంది. ఇంక ఇంకా వారం పది రోజులు.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసినారా మనకైతే వన్ వీక్ టైం పెట్టుకోండి ఈనడానికి అయితే. అండ్ మనకు వచ్చేసి HF క్రాసా HF only HF.
HF HF
ఇప్పుడు ధర వచ్చేసి మనకు తొంభై ఐదు వేలు చెప్తున్నాం.
తొంభై ఐదు తగ్గుతుంది.
ఓకే, తగ్గుతుంది. ఇప్పుడు ఈంత ఎన్నవ ఈత ఉంటుంది?
ఇప్పుడు ఇంత మూడో ఈత.
మూడవ ఈత. ఓకే, చూసినారా మనకైతే ఈ అన్న పేరు అయితే సత్యనారాయణ అన్న అనమాట. మనకైతే ఇక్కడ లోడ్ అయితే వారానికి పది పన్నెండు ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట మనకైతే. అండ్ వచ్చేసి చూడొచ్చు పూటకు పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఆవులకు ఒక పా పాలు అయితే మనకు వచ్చేసి. అండ్ ధర వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. చూడొచ్చు, వెళ్ళిపోండి ఇక్కడ వెళ్ళిపో. మనకు ఒకసారి అయితే ఐదవ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోన్నాడు మళ్ళీ. చూడొచ్చు దింపడు ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి తినడానికి.
అది అయిపోయింది కదా.
ఐదవ ఒక ఆవు కథ చెప్పనా?
ఇది క్రాస్ అన్న, కాదు జెర్సీ క్రాస్.
HF క్రాసా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఈంత ఎన్నవ ఈత అన్న?
ఇది మూడో ఈత అన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే ఇప్పుడు ఈంత మూడవ ఈత అంట మనకు వచ్చేసి. ఇది ఈనిందా అన్న?
ఇంక ఈనలే, టైం ఇంకో వారం పది రోజులు.
ఒక వారం పది రోజులు అయితే టైం ఉందంట ఫ్రెండ్స్ మనకి ఈనడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు పాలు ఇస్తుండొచ్చన్నా?
ఎనిమిది లీటర్లు ఇస్తాను.
ఎనిమిది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అయితే ఒక్కరోజు అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత మూడవ ఈత, ఇప్పుడు వచ్చేసి మూడవ ఈత అంట మనకు వచ్చేసి ఇప్పుడు ఇంతే. ఇప్పుడు అండ్ మనకైతే ఒక వన్ వీక్ టైం పెట్టుకొని వినడానికి అయితే చూసినారు కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట మనకైతే. ధర ఏం చెప్తున్నావు?
ఇది డెబ్బై ఐదు చెప్తున్నాం అన్న, తగ్గుతుంది, డెబ్బై వరకు వస్తుంది.
డెబ్బై. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, డెబ్బై డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ ఇక్కడ తగ్గుతా అనమాట, చూడొచ్చు. డెబ్బై ఐదు వేలు చెప్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. అండ్ చూసినారా మనకైతే నెక్స్ట్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి, తీసుకెళ్ళి. అన్న ఆరవ కథ చెప్పన్నా?
ఇది క్రాస్ అన్న, Cross అయితే ఇంకా ఇరవై ఇరవై ఐదు రోజులు టైం ఉంటుంది.
HF cross. okay, ఇరవై ఐదు రోజుల.
ఇరవై ఐదు రోజులు టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు, ఒక వన్ మంత్ అయితే టైం ఉంటుందంట మనకైతే. ఇరవై ఐదు రోజులు ఒక వన్ మంత్ అయితే టైం ఉంటుందంట మనకు వచ్చేసి.
ఎనభై ఐదు వేలు చెప్తున్నాము, చూసిస్తాం.
ఎంత?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నావు. ఇది ఎన్నవ ఈత ఉంటుందన్న?
ఇప్పుడు మూడోది. ఇప్పుడు ఇంత
ఇప్పుడు ఇంత మూడవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చిన పాలు?
పది లీటర్లు ఇస్తాను. ఇది పది లీటర్లు
పది లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే పెట్టుకోవచ్చు అంట. మనకైతే పూటకి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అంటే మనకి ఈనడానికి అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి. అండ్ ఇది ఫైనల్ రేట్ లక్ష రూపాయలు మనకు వచ్చేసి.
రెడీ ఉంటే లక్ష రూపాయలు అవి. కాకపోతే మనకు టైం ఉన్నందుకు తక్కువ.
ఓకే, మనకి కొంచెం టైం ఉన్నందుకు ఇప్పుడు తక్కువ చెప్పినావు.
ఎనభై ఐదు వేలు, లక్ష రూపాయలు అవి
అంటే ఈనాడు అనుకుంటే లక్ష రూపాయలు. ఓకే, మనకి చూసినారు కదా, పూటకి ఎంత వరకు కట్టుకోవచ్చు దీనికి?
కూడా పది లీటర్.
పది లీటర్లు. ఏమో ఫైనల్ రేట్ చెప్పగలుగుతా మళ్ళీ ఇప్పుడు? ఇప్పుడు వచ్చి ఇప్పుడు కొనే వాళ్ళకి
ఫైనల్ ఎనభైకి అయినా ఇచ్చేస్తా, అంత పెద్ద ఆవు ఇది, సైజ్ ఆవు.
ఎనభైకి. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే సైజ్ ఆవు మనకు వచ్చేసి. ఇది ఇప్పుడు ఇంత సెకండ్ ఈత. ఓకే, సెకండ్ ఈత. నెక్స్ట్ ఆవుకైతే వెళ్ళిపోండి అన్న. ఏడవ ఒక చెప్పన్నా?
ఇది రాత్రి ఏనింది, జున్ను వాళ్ళే ఉన్నాయి, రాత్రి ఏనింది.
ఓకే, ఇప్పుడు ఈ దూడ ఇది ఆడదున్నా మగదున్నా?
మగ దూడ కోడే
మగదూడ మనకు వచ్చేసి. ఓకే, మనకైతే ఇది మాయ బోయ అంతా క్లియర్ అయిపోయిందా?
అంతా క్లియర్ పడిపోయింది, రాత్రి పడిపోయింది.
ఓకే, అంతా క్లియర్ అయిపోయింది అట ఫ్రెండ్స్ మనం చూపించారా. అంటే పొద్దుగాల మినిమం జున్ను పాలు ఎన్ని ఇచ్చిందన్న?
జున్ను వాళ్ళు ఐదు ఐదు ఇచ్చింది, ఐదు ఇచ్చింది.
జున్ను పాలు ఐదు ఐదు ఇచ్చింది. అంటే మంచి పాలు పెరగొచ్చానా?
పెరుగుతాయి, ఏడు దాకిస్తుంది.
ఓకే, మనకు చూసినారా మనకైతే ఇది హెచ్ఎఫ్ఐ జెర్సీ అనేది హెచ్ఎఫ్.
క్రాస్ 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 కొమ్ము
ఓకే, మనకు చూసినారా మనకైతే ఇది ఒక ఏడు వరకు పెట్టుకోవచ్చు పాలు.
ఏడు వరకు ఇస్తుంది.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
డెబ్బై రెండు చెప్తున్నా, డెబ్బై వరకు అట్లా.
డెబ్బై రెండు.
ఇంకా రెండు వేలు అటు ఇటు అయినా అవుతుంది.
ఓకే, డెబ్బై వేలకైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారా డెబ్బై వేలకు పెట్టుకోండి. మనకైతే ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని పొడుగు చూస్తే మనకు వచ్చేసి జున్ను పాలు తక్కువ ఇస్తుంది కాబట్టి ఈ విధంగా. అంటే ఇది ఎన్నో ఈత ఉంటానా?
ఇది రెండో ఈత, రెండో ఈత.
ఇప్పుడు ఇది ఉంది కదా రెండో ఈతనా? ఓకే, మనకు చూసినారా మనకి చూ ఇక చూడొచ్చు, పొడుగు చూడొచ్చు మనకైతే. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. అన్న ఎనిమిదవ కొత్త చెప్పన్నా?
ఇది క్రాస్ అన్న, రెండో ఈత తరపు.
క్రాస్ అంటే H F cross, Jersey Jersey cross?
ఇది Jersey cross, cross Jersey cross.
Jersey cross మనకు వచ్చేసి ఇది అంటే ఎనిమిది లీటర్లు తక్కువ అది.
పూటకి ఎనిమిది లీటర్లకు తక్కువ ఇది.
అంటే ఈనడానికి ఇంకెంత టైం పెట్టుకోవచ్చనా?
ఇంకో వారం పది రోజులు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసిన వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే మనకైతే. అండ్ మినిమం ఒక పది లీటర్లు పూటకు పది లీటర్లు అయితే పెట్టుకోమంటారు. ఇప్పుడు ఈత ఎన్నవ ఈత ఉంటా ఇది?
ఇప్పుడు రెండో ఈత అన్న,
రెండవ ఈత. ఓకే, మనం ఇప్పుడు ఈత రెండవ ఈత అంట మనకు వచ్చేసి చూస్తున్నారు కదా. దీని ధర ఏం చెప్తున్నా?
ధర మనకి ఎనభై వరకు వస్తుంది.
ఎనభై వరకు వస్తాయి. ఇంకేమైనా తగ్గుతాయి అటు ఇటు?
తగ్గుతుంది, రెండు మూడు వేలు అటు ఇటు అవుతుంది.
ఓకే, ఎనభై అంటే డెబ్బై ఎనిమిది వరకు అయితే వస్తుండొచ్చు ఫ్రెండ్స్. మనకు చూసినా మనకైతే ఒక వన్ వీక్ టైం పెట్టుకొని వినడానికి అయితే మనం చూడొచ్చు. Jersey HF HF cross Jersey
Cross cross Jersey cross.
Jersey cross అంటే మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ పొడుగు చూడొచ్చు. అండ్ మనకైతే పూటకు పది పది లీటర్లు పెట్టుకొని మనకు వచ్చేసి అండ్ ఒక వన్ వీక్ టైం పెట్టుకొని వినడానికి.